మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
ఫ్రీగా వస్తే ఫినాయిలే వదలరు జనం. అలాంటిది లీటర్ 100 రూపాయలు దాటి ఆకాశాన్ని అంటుతున్న డీజిల్ ఎందుకు వదిలిపెడతారు? డీజిల్ ట్యాంకర్ బోల్తా పడిందని తెలిసి కూడా జనం ప్రాణాన్ని లెక్క చేయకుండా అలాంటి పనే చేశారు. ఆడా మగానే తేడా లేకుండా బిందెలు, క్యాన్లు, బకెట్లు ఇలా ఏది దొరికితే దాన్ని పట్టుకుని ట్యాంకర్ బోల్తా పడిన చోటుకు ఎగబడ్డారు. దొరికిన కాడికి డీజిల్ నింపుకుని వెళ్లారు. తాజాగా యాదాద్రి భువనగిరి జిల్లాలో ఇదే జరిగింది. బొమ్మల రామారం మండలం పెద్ద పర్వతాపూర్ గ్రామ శివార్లో డీజిల్ ట్యాంకర్ అదుపు తప్పి బోల్తా కొట్టింది. ఇదే అదునుగా భావించిన కొంతమంది చెలరేగిపోయారు. బకెట్లు డబ్బాలలో ఎగబడి అందిన కాడికి డీజిల్ను బకెట్లు, క్యాన్లలో పట్టుకెళ్లారు. డ్రైవర్ ఎంత చెప్పినా వినకుండా డీజిల్ ఎత్తుకెళ్లారు. అంతేకాదు, లారీ బోల్తా పడిన విషయం తమ బంధువులకి, స్నేహితులకి ఫోన్ చేసి పెద్ద పెద్ద క్యాన్లు తెచ్చుకోమని సమాచారం ఇచ్చారు. ఇంకేముంది, జనాలు డీజిల్ కోసం ఎగబడ్డారు. ఓవైపు ట్యాంకర్ డ్రైవర్ వద్దురా స్వామి అని లబోదిబోమన్నా పట్టించుకోకుండా అందిన కాడికి క్యాన్లు, బకెట్లు నింపుకొని వెళ్లారు. గాయాలతో డ్రైవర్ అక్కడే ఉన్నా కానీ అతనికి సహాయం చేయకపోగా జనం డీజిల్ కోసం పాకులాడారు. సాటి మనిషికి సహాయం చేయాలనే విషయాన్ని మరిచి మనిషి ప్రాణాల కన్నా డీజిలే ఎక్కువైనట్లయింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.